నిత్యం నీలాద్రినాథం నౌమి ప్రణౌమి నమస్కరోమి, నౌమి ప్రణౌమి నమస్కరోమి, గృహ్ణామి నిత్యం నీలాద్రినాథం నీలాద్రినాథం నమామి నిత్యం నమామి నిత్యం నీలాద్రినాథం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రామకృష్ణ. నేను రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్, అనంతపురం. ఈ వీడియో మీకోసం చేస్తున్నాను. నేను నలభై సంవత్సరాల నా ఉద్యోగంలో అన్నీ కలిపి నాకు వచ్చింది ఎంతంటే ముప్పై ఐదు లక్షలు మాత్రమే. నాకు కోరుకుంది, నేను చనిపోయేటప్పుడు కోటీశ్వరుడుగా చనిపోవాలని, నా పిల్లలకి అప్పు చూపించకూడదని, వాళ్ళకి ఒక ఆధారం కావాలని అనుకుంటుండేవాడిని. రిటైర్మెంట్ అయిన తర్వాత ఏదో సాధిస్తాను అనుకుంటే ముప్పై ఐదు లక్షలతో నేను చాలా నిరుత్సాహపడ్డాను. తర్వాత ఉద్యోగం చేస్తున్నప్పుడు లక్ష రూపాయల వరకు జీతం ఉంది. తర్వాత రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ముప్పై ఐదు వేలు పెన్షన్గా డిసైడ్ చేసింది డిపార్ట్మెంటు. ఇంకా హర్ట్ అయిపోయినాను. ఏముంది, నేను ఒక రెండు ఇల్లు కొనుక్కున్నాను. దానికి ఈఎంఐ అనేది నలభై ఐదు వేల రూపాయలు ప్రతి నెల కట్టవలసిన పరిస్థితి వచ్చింది. నాకు వచ్చిన పెన్షన్ ఏమి ముప్పై ఐదు వేలే, కానీ అడిషనల్గా నేను ఒక పదివేల రూపాయలు బ్యాంకు కట్టకపోతే నేను తీసుకున్న ఆ రెండిళ్ళు కూడా తీసుకుంటారు వాళ్ళు. ఈ పరిస్థితుల్లో నేనేం చేశానంటే బిజినెస్ చేస్తే బాగుంటుందని నాకు ఒక ఐడియా వచ్చింది. అందుకు నేనేం చేశానంటే ఒక న్యూట్రిషన్ సెంటర్ని, ఒక జిమ్ సెంటర్ని పెట్టుకున్నాను. కానీ దానివల్ల వచ్చిన ఆదాయము అంతంత మాత్రమే. అంటే అర్థం ఏమైందంటే నేను పదివేల రూపాయలు బ్యాంకుకి అదనంగా కట్టుకోగలుగుతున్నాను, నా కుటుంబానికి పోషించగలుగుతున్నాను. కానీ నా పిల్లలందరూ ఉద్యోగస్తులు, వాళ్ళకి అడగలేను కదా. అడిగితే ఒకసారి ఇస్తారు, రెండుసార్లు ఇస్తారు, మూడు సార్లు వాళ్ళకు కూడా ప్లాన్స్ ఉంటాయి కాబట్టి డాడీ అని అంటారు. మరి నా భార్యకి నేను బతకాలంటే కష్టమే అని ఉద్దేశం అనుకున్న పరిస్థితుల్లో నాకు ఎన్ఎస్పి కంపెనీ రెడ్ శాండల్ నుండి నాకు ఒక ఇన్ఫర్మేషన్ దొరికింది. నేను దాంతో మాట్లాడాను. ఎట్లాంటి పరిస్థితి, నేను కోటీశ్వరుడిగా చనిపోవాలనుకుంటున్నాను, నా కోరిక ఏమైనా నెరవేరుతుందా అని అంటే, ఖచ్చితంగా సార్, మీరు ఇందులో ఒక ఎకరాన్ని ఇన్వెస్ట్మెంట్ చేసి చూడండి, పన్నెండు సంవత్సరాల్లోనే మీరు కోటీశ్వరులుగా మారుస్తుంది కంపెనీ అని అన్నాడు. మరి నా దగ్గర ఉండవలసిన డబ్బులు ముప్పై ఐదు లక్షలే.
మరి మీరు నలభై రెండు లక్షలు అంటున్నారు, దాని రిజిస్ట్రేషన్ ఒక లక్ష అంటున్నారు, నలభై మూడు లక్షలు అంటున్నారు. ఎక్కడి నుండి తేవాలంటే దానికి మీరు ప్లాన్ చేసుకుని మా దగ్గర రండి. ధైర్యం మీకుండి ప్లాన్ చేసుకుని మీ దగ్గరికి వస్తే మేము మీకు హెల్ప్ చేస్తాం, మీ కోరికలన్నీ ఎన్ఎస్పి కంపెనీ ద్వారా తీరుతాయి అని చెప్పారనమాట. ఎలా తీరుతాయి అని అంటే, ఎకరం అనేది మీకు భూమి మీ పేరున రిజిస్టర్ చేస్తాం, దానికి నాలుగు వందల ఇరవై చెట్లు మీ పేరున రిజిస్టర్ చేస్తాం. భూమి రిజిస్ట్రేషన్ అవుతుంది, చెట్లు రిజిస్ట్రేషన్ అవుతుంది. మూడు దఫాల మీరు మొదట నాలుగు కోట్లు, రెండోసారి నాలుగు కోట్లు, తను మూడోసారి పన్నెండు కోట్లు తీసుకుంటారు. నలభై మూడు లక్షలు మీ దగ్గర ఉంటే పన్నెండు కోట్లు మీ సొంతమవుతుంది, మీ కలలు నెరవేరుతాయి. ఇంకొకటి ఏంటంటే, కంపెనీ మీకు ఇచ్చిన బెనిఫిట్ ఏంటంటే, మొక్కలకి ఎలాగైతే ఇన్సూర్ చేస్తామో మీకు కూడా ఇన్సూర్ చేస్తాం. కాబట్టి ఏదైనా పరిస్థితి ప్రాబ్లం వచ్చిందంటే నామినీకి బెనిఫిట్ ఉంటుంది ఇన్సూరెన్స్ ద్వారాగా. స్కీమ్ కంటిన్యూషన్ అవుతుంది. ఒకవేళ నీకు కానీ మీ భార్యకి కానీ హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చినాయంటే కార్పొరేట్ హాస్పిటల్లో కంపెనీ మీకు ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తుంది అని చెప్పడం వల్ల నాకు ఈ రెండు విషయాలు నచ్చాయి. సరే ఉద్దేశంతో మా భార్యతో మాట్లాడి నేను బంగారం అమ్మి పది లక్షలు సంపాదించి, నా దగ్గర ఉండవలసిన ముప్పై లక్షలు ప్లస్ ఈ పది లక్షలు కలిపి నలభై ఐదు లక్షలు పట్టుకొని నేను విజయవాడకి వెళ్ళాను. అక్కడ company N S P company head office ఉంది. ఈ హెడ్ ఆఫీస్ ఉంది విజయవాడలో ఉంది, వైజాగ్లో ఉంది, కర్నూలులో ఉంది, హైదరాబాద్లో ఉంది. కానీ నేను విజయవాడకి వెళ్ళాను, హెడ్ ఆఫీస్కి వెళ్ళాను, డబ్బు పట్టుకుని వెళ్ళాను. నేను మా మిస్సెస్ ఇద్దరం వెళ్ళాం. అప్పటికి మాకు ఆ వెంచర్ అనేది క్లోజ్ అయిపోయింది. ఏంది సార్ క్లోజ్ అయిపోయింది అంటున్నారు, మరి మేము డబ్బు తీసుకొచ్చాం కదా పరిస్థితి అంటే, మేము వెంచర్ అనేది వేస్తామండి, ఐదు వందలు ఐదు వందలు ఆరు వందల ఎకరాలతో పాటు వెంచర్ తీసుకుంటాము. ఫస్ట్ మంత్ అనేది డిపాజిట్స్ అయిపోతాయి, సెకండ్ మంత్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది, థర్డ్ మంత్ వెంచర్ క్లోజ్ చేసేస్తాం, మూడు నెలలను క్లోజ్ చేసేస్తాం. నేను అనుకున్నాను రియల్ ఎస్టేట్లో గల ఉంటుంది, ఎప్పుడైనా పోవచ్చారని కొద్దిగా నేను నెగ్లెక్ట్ చేశాను. ఆ నెగ్లెక్ట్ ఎఫెక్ట్ వల్ల నేను ఆ వెంచర్కి పనికి రాపోయాను. నెక్స్ట్ వెంచర్ అనేది నేను ప్రయత్నం చేయవలసి వచ్చింది. సరే మరి ఏం చేయమంటారు, మరి ఈ డబ్బు నా దగ్గర నుండి ఖర్చు అయిపోతుంది ఏమంటే, మీరు మా కంపెనీలో డిపాజిట్ చేయండి, మీకు రిసిప్ట్ ఇస్తాము, మీ డబ్బుకి వెంచర్ ఓపెన్ అయ్యేంత వరకు ఇంట్రెస్ట్ ఇస్తామని చెప్పారు. ఇది బాగుంది కదా ఉద్దేశంతో అక్కడ డిపాజిట్ చేశాను. తర్వాత నాకు నా డబ్బుకి వాళ్ళు రిసిప్ట్ ఇచ్చారు. తర్వాత ప్రతి నెల నా అకౌంట్కి ఇంట్రెస్ట్ వచ్చింది. నేను సేవ్గా ఉన్నాను. తర్వాత venture three months venture start అయింది. నాకు ఎకరం భూమి నాలుగు వందల ఇరవై చెట్లు నాకు సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేసి ఆ డాక్యుమెంట్స్ నాకు ఇచ్చారు. అలాగా ఏడు సంవత్సరాలు అయిందండి. ఇంకొక ఐదు సంవత్సరాల్లో ఫస్ట్ కటింగ్లో నాకు నాలుగు కోట్లు వస్తుంది. సెకండ్ కటింగ్లో కూడా మళ్ళీ నాలుగు కోట్లు సంపాదించుకుంటాను. థర్డ్ కటింగ్లో కూడా సంపాదించుకుంటాను. ఈ విధంగా ఉండేటప్పుడు నాకు ప్రేరణ ఏంటంటే, నేను డబ్బు పెడుతుండేటప్పుడు ఒక లేడీ ఉంది, ఆమె కూడా నాలాగే వచ్చింది. నాలాగే వచ్చి చేసిందే డిసప్పాయింట్ అయిపోయింది నాలాగే. మరి నీవు, నేను అడిగాను, మా ముప్పై ఐదు లక్షల రూపాయలు నా దగ్గర ఉండి పది లక్షల కోసమని నేను చాలా కష్టపడ్డాను ఒక ఎంప్లాయీగా, మరి నువ్వెలా సంపాదించావు ఇంత డబ్బు అని అంటే, సార్ నా నేను విజయవాడలో ఆటో తోలుకుంటాను, నా మొగుడు కూడా ఆటో తోలుకుంటాడు, నేను డే తోలుకుంటాను, నా భర్త నైట్ తోలుకుంటాడు. మాకు ఇల్లు ఉంది సార్, అది యాభై లక్షలకి అమ్మేసిన, ఆ డబ్బు పట్టుకుని వచ్చిన, మీలాగే నాకు వెంచర్ దొరకలేదు, నెక్స్ట్ వెంచర్కి డిపాజిట్ చేస్తున్నాను, మీరు చేశారు కాబట్టి నేను చేస్తున్నాను సార్ అని చెప్పింది. అప్పుడు నాకు అనిపించింది ఎంత ధైర్యం చేస్తున్నారు వీళ్ళు అనే ఉద్దేశంతో. ఈసారి నాకు పన్నెండు సంవత్సరాలు అద్దెంట్లో ఉంటా, అర్థమైందా? పన్నెండు సంవత్సరం తర్వాత నాకు నాలుగు కోట్లు వస్తుంది కదా, ఒక కోటికి నాకు ఇల్లు రాదా సార్, మంచి ఇల్లు దొరుకుతుంది కదా. కాబట్టి ఆ ధైర్యం నాకు కంపెనీ ఇచ్చింది. ఆ కంపెనీ మీద నాకు నమ్మకం ఉంది సార్. ఈ కంపెనీలో పెట్టుబడులు పెట్టిన వాళ్ళు చాలామంది బాగున్నారు సార్, అందుకే నేను నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను సార్ అని చెప్పి. అప్పుడు నాకు అనిపించింది, ఎందుకు ఈ కంపెనీ మీద ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతున్నారు, ఇంత ధైర్యంగా చేస్తున్నారు, నమ్మకం ఎందుకు వచ్చేసింది ఈ పరిస్థితి అని తెలిస్తే, ఈ కంపెనీ ఒక స్టాండర్డ్ ఎలాగుందంటే, ఇజ్రాయెల్ శాస్త్రవేత్తలతో నంద్యాల ఫారెస్టులో, శేషాచలం ఫారెస్ట్లో దొరుకుతున్న రెడ్ శాండల్ షీడ్స్తో మొక్కల్ని పెంచి ఆ ప్రాంతంలోనే ఎర్రచందనాన్ని ఇజ్రాయెల్ శాస్త్రవేత్తల పరిరక్షణలో పెంచుతున్నారు. దీనివల్ల యాభై సంవత్సరాలకు వచ్చిన హార్ట్వుడ్ అంటే చేవ అనేది పన్నెండు సంవత్సరాల్లో ఇజ్రాయెల్ శాస్త్రవేత్తలు తీసుకురావడం వల్ల ఏమవుతుంది, ఇన్వెస్ట్మెంట్ అనేది బాగా నమ్మకం కలిగింది. అంటే పన్నెండు సంవత్సరాలకే ఎర్రచందనం యొక్క హార్ట్వుడ్ చేవ వచ్చేస్తుంది. అది రావడం వల్ల ఏమవుతుందంటే అందరికీ అమ్మగలుగుతున్నారు. వీళ్ళు గవర్నమెంట్కి అమ్మటం లేదు ఎర్రచందనం. ఈ కంపెనీకి ఇండస్ట్రీస్ ఉండటం వల్ల ఫర్నిచర్స్, విగ్రహాలు, హెర్బల్స్, తర్వాత వైద్యం సంబంధించిన మెడిసిన్స్కి, ఆయుధాలకి, తర్వాత విమానాలకి, మిసైల్స్కి సంబంధించిన కూలింగ్ ఆయిల్స్కి, ఇవన్నీ కంపెనీ తయారు చేయడం వల్ల ఏమవుతుందంటే ఇన్వెస్టరు నష్టపోడు. తర్వాత ఏమవుతుంది, ఇతర దేశాలతో పాటు వీళ్ళకి వ్యాపారం ఉంది. ముఖ్యంగా చైనా, జపాన్, ఇండోనేషియా కాకుండా నూట నలభై నాలుగు కంట్రీల్లో బయర్ లైసెన్స్తో పాటు వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు. ఇక్కడ ఉండవలసిన ముడిసరుకు అనేది షిప్పుల ద్వారాగా ఇతర దేశాలకి వెళ్ళిపోతున్నాయి. ఇతర దేశాల్లో దీని మీద చాలా డిమాండ్ ఉంది. వాళ్ళు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఎర్రచందనంతో పాటు బొమ్మల్ని గిఫ్ట్గా ఇస్తుంటారు. అది చాలా గౌరవంగా ఉంటుంది. అక్కడ అది పంట పండదు. అదృష్టం ఏంటంటే మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో, రాయలసీమ ప్రాంతంలో పడడం మన అదృష్టం. ఇది మన వాళ్ళకి తెలియదు.
పనికిమాల దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. స్టాక్ మార్కెట్లో చేసేస్తారు, షేర్ మార్కెట్లో చేసేస్తారు, మ్యూచువల్ ఫండ్స్లో చేసేస్తారు, ఫిక్స్డ్ డిపాజిట్లో చేసేస్తారు, రియల్ ఎస్టేట్లో చేసేస్తారు, తర్వాత విల్లాస్లో చేసేస్తారు, గేటెడ్ కమ్యూనిటీలో చేసేస్తారు, గోల్డ్ మీద చేసేస్తారు, కార్ల మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. కానీ దేనికి కూడా నలభై రెండు లక్షలు పెట్టిన తర్వాత పన్నెండు సంవత్సరం నాలుగు కోట్లు రాదు, ఇది ఖచ్చితం. దేని మీద వస్తుంది? ఒక్క ఎర్రచందనం మీద వస్తుంది. ఇది ఇంటర్నేషనల్ బిజినెస్, వరల్డ్ బిజినెస్ కాబట్టి అది తెలుసుకున్నారు. అది మనకు తెలియదు. నేను తెలుసుకున్నప్పటికీ లేట్ అయ్యింది. కానీ సరైన సమయానికి ఎన్ఎస్పి కంపెనీ నన్ను ప్రొటెక్షన్ ఇచ్చింది. సో మీరు కూడా దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేసి మీరు ఆర్థికంగా డెవలప్మెంట్ అయితే డబ్బులు ఎప్పుడైతే మీకు వస్తాయో మీ ఆరోగ్యాలన్నీ కుదిరిపడతాయి. డబ్బు లేనప్పుడు మానసిక పరిస్థితులు బట్టి బాధపడుతుంటారు. మనోవ్యాధికి మందే లేదు. నువ్వు ఎక్సర్సైజ్ చెయ్యి, జిమ్కి పో, యోగా చెయ్యి, మెడిటేషన్ చెయ్యి, ఏమి చేసినా సరే మందులు మింగు, ఏం చేసినా సరే మనోవ్యాధితో బాధపడుతున్న వాడికి మందు పనిచేయదు. అదే మన దగ్గర డబ్బుంటే ధైర్యం వస్తుంది, ఆనందం వస్తుంది. కనుక ఆడు మరికొన్నాళ్ళు బతుకుతాడు. డబ్బు లేకపోతే ఏమవుతుంది? ఇంటి నుండి బయటకు రాలేవు, జీవించాలన్నది నశించిపోతుంది. చాలామంది ధైర్యం చాలక బతకలేమో తెలిసి కుటుంబాలు కుటుంబాలే అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మనకు అందరికీ తెలుస్తున్నాయి కదా. ఆ పరిస్థితి నా పూర్వ విద్యార్థులకు కానీ, నా డిపార్ట్మెంట్ పరిచిత సహర సహచర ఉద్యోగస్తులకు కానీ, నా బంధువులకు కానీ, నా శ్రేయోభిలాషులకు కానీ, నా మిత్రులకు కానీ రాకూడదనే ఉద్దేశంతోనే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీకు అందరికీ ఇస్తున్నాను. ఆలోచించండి. నెగిటివ్ థాట్స్ ఉన్న వాళ్ళతో ఆలోచించొద్దండి. అంటే ఏమి, మర్యాద లేని వాళ్ళ దగ్గరతో ఆలోచించొద్దండి, సోమరిపోతులతో ఆలోచించొద్దండి, నిందిస్తున్న వాళ్ళతో ఆలోచించొద్దండి. అర్థమైందే? ఆ తర్వాత మన ఇంటికి రాని వాళ్ళతో కూడా ఆలోచించొద్దండి, అలా అలాంటి వాళ్ళతో ఆలోచించొద్దండి. కాబట్టి మీరు మీ తెలివితేటలతో పాటు ఆలోచించండి, మీ కుటుంబ సభ్యులతో ఆలోచించండి. కాబట్టి అది మంచి సత్ఫలితాలు మాకు ఇస్తాయి. ఇంకా వివరాలు మీకు కావాలంటే స్క్రీన్ పైన నా ఫోన్ నెంబర్ ఉంది, nine eight four nine nine four six one seven two. So దాన్ని కాంటాక్ట్ చేస్తే అన్ని వివరాలు తెలుస్తాయి. నేనే రావాలనుకున్నట్టయితే ఒకరిద్దరు అంటే నేను రాలేను, మీ కుటుంబ సభ్యులంతా గ్రూప్గా ఉండి నన్ను పిలిస్తే నేను వస్తా. అర్థమైందా? అది లేదంటే మీరే తెలుసుకోవాలనుకుంటే మా ఆఫీస్కి రండి. మా ఆఫీస్ ఏమో అనంతపురంలో స్కంద వెంచర్లో బి థర్టీ టూలో ఉంది. అది స్క్రీన్ పైన కూడా నేను ప్రాసెస్ చేస్తాను. రండి, అన్ని విషయాలు తెలుస్తాయి. అర్థమైందా? మీరు డైరెక్ట్గా క్యాష్ తీసుకొని రావడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు బుకింగ్లు స్టార్ట్ చేస్తున్నారు.
కాబట్టి ఫస్ట్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకే ప్లాట్స్ దొరుకుతాయి, లేదంటే నాలాగా ప్లాట్స్ కూడా క్లోజ్ అయిపోతాయి. నెక్స్ట్ వెంచర్ వరకు మీరు ఉండాల్సి ఉంటుంది. Thank you. ఇది మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకందరికీ షేర్ చేయండి. తర్వాత అందరికీ ఈ ఇన్ఫర్మేషను అందాలని నేను అనుకుంటున్నాను. Thank you. జై శ్రీరామ్.
ఆట చూస్తావా?
చిట్టా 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 ఏయ్ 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 రమణ ఏయ్ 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 దగ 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 ఏయ్ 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 చర్రా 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 ఏయ్ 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 ఏయ్.
ఏందక్క అలా చూస్తున్నారు?
జోరున వేటకే వచ్చినాడే పోరడే, ఆగని కోతకే ఎడపెడా చూడడే, తీర సెంగు గంతులకు బెదురడి గుంటడే, అడుగడుగున దడదడే మొదలు పెడితే దేత్తడే.
బిర్యానీ బాగుండాలక్కయో, దమ్ మదిరిపోలా.
సుపులకే సుక్క పండు కొట్టాడంటే మిర్చి పండు, ఏ చాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి. రమణ తగ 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 సుపులకే సుక్క పండు కొట్టాడంటే మిర్చి పండు, ఏ చాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి.
అనుకున్న టైంలోనే మనకి కోట్లు ఇచ్చే అవకాశం ఉంది. యాజ్ పర్ the government పన్నెండేళ్ల నుంచి పదిహేనేళ్ల వరకు ఎదిగినటువంటి ఎర్రచందనం మొక్క మూడు వందల నుంచి ఐదు వందల కేజీల హార్ట్వుడ్ ఇస్తుంది. కానీ నవ్యసాయి ప్రాజెక్ట్స్ తక్కువ చెప్పి ఎక్కువ ఇవ్వాలనే కాన్సెప్ట్ లో మొక్కకి వంద కేజీల కాన్సెప్ట్ లో మనం మాట్లాడుతూ ఎకరానికి నాలుగు వందల ఇరవై మొక్కలు వేసినప్పుడు మనకి ఎక్కడైనా వ్యవసాయం చేస్తే కాస్త వేస్టేజ్ అనేది ఉంటుంది. అది యాజ్ యూజువల్ గా మనం డిస్కస్ చేసుకునే పాయింటే.
आनन्दकन्दं सुछन्दसिन्दं पूर्णारविन्दं सदैव वन्द्यम्। आनन्दकन्दं सुछन्दसिन्दं पूर्णारविन्दं सदैव वन्द्यं। नौमि प्रणौमि नमस्करोमि, नौमि प्रणौमि नमस्करोमि। मुखारविन्दं पदारविन्दं नीलाद्रिनाथं नमामि नित्यं, नमामि नित्यं नीलाद्रिनाथम्।